ప్రభు ఉన్నారు చూడుకో.
ఈరోజు పాంప్లెట్లు అన్నీ ఇస్తా.
అన్నీ ఇచ్చాడు నాన్న, ప్లీజ్ నన్ను బంగారు తండ్రి.
ఒకసారి ఒకసారి తీ, ఒకసారి ఆ తర్వాత ఇద్దు కానీ ఒకసారి తీ.
రైట్ కాదు వాడిని చేయని, నీకేం పని. ఆహా అచ్చా రెడ్డి రెడ్డి అది తీసుకో.
ఇవాళ
చంటాడా వాడిని ఎలా రా షణ్ముఖ మీ అబ్బాయిని రమ్మను. నువ్వు పో నువ్వు షణ్ముఖ.
నాకు చెప్పొచ్చు కదా.
ఆహా అవునా, మీరు నించుందా లేదు, నించుంటే ఆరోగ్యం.
కూర్చోండి, కుర్చీలు కూర్చోండి, నిల్చుందాం.
ఆహా హోల్సేల్ సన్మానం కాళ్ళు ముట్టకనే. గోవిందా అందరూ చెప్పండి. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ తినామినే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ గోదారంగనాథ స్వామి భగవాన్ కి, రాధా గోవింద భగవాన్ కి, శ్రీల ప్రభుపాద కి. గోవిందా. అమ్మ ఫోటో తీసుకుందాం. ప్రసాదం కాదు బాబు, మీ గ్రూప్ మండిపోండి. ఈ ప్రసాదాలు పంచాలి, నా నా బాధలు నావి. దాన్న జతి రారా కలిపేద్దాం బెస్ట్. ప్రసాదం అందరి పనిచేసే. అలాగే తీర్థం, తీర్థం ఇది అమ్మవారి తీర్థం అందరికీ ఏ ప్రభు గారు ఇస్తారు. ఇగో అందరికీ ఇది అమ్మవారి తీర్థం. సుబ్బారావు గారు ఇది కొంచెం జలం కలిపితే అందరికీ సరిపోతుంది. కొంచెం కొంచెం నీళ్ళు కలపండి అందరికీ. ఈ ప్రసాదాలు ఇచ్చేయండి, ఆ పండు ప్రసాదాలు కూడా ఇచ్చేయండి. ప్రభు గారు తీర్థం ఇస్తారు.
ఇక్కడ నిలబడి అందరూ వచ్చి తీసుకుంటారు. అది బాగుంటుంది. నేను కూడా తీర్థిస్తాను.
ఈ ప్లేస్ నాకు ఇస్తే నేను కొన్ని నేను పంచాల్సి ఉంది.
తీర్థం రెండు ఒకేసారి.
అమ్మ మీ మీ ఫోటోయా? ఎవరే నాన్న వీళ్ళు దూరం నుంచి వచ్చారు తల్లులు, రండి.
ఏంది చూడమ్మా,
కాదు అందరికీ ఆ ప్రసాదాలు తెచ్చేవాడిని నా గొడవ కాదు. అమ్మ ఈ ఫోటో కూడా అయిపోతే నేను నేను కొంచెం ఇవ్వాల్సిన మాలలో గీళ్ళు ఇవ్వాలి.
ఇది ఎవరిది?
ఇస్తావా?
తీద్దాం అందరూ, అందరికి నేను మధ్య నేను తీసుకున్నా.
అందరికి
ఆహా, ప్రభు విన్నారా? వెయ్యి కుటుంబాలు గొర్రెలుగా మారిన వాళ్ళని వెనక్కి తీసుకొచ్చారు. ధన్యుడైన వాడు మా ధన్య శ్రీనివాసుడు. వెయ్యి కుటుంబాలు,
సంతోషం.
అర్థమైందా? గొర్రెలుగా మారిన వాళ్ళని గోవులుగా మార్చిన వీరుడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అది ఇలాంటి గుడ్ న్యూస్లు కావాలి.
ఇట్లాంటి మహాత్ముల ఆశీస్సులతో మన జిల్లాలో దాదాపు ఒక వంద దేవాలయాల్ని జీర్ణోద్ధరణ చేయడం అయితేనేమి, నూతన ప్రతిష్టలు చేయడం అయితేనేమి చేసి ఆ దేవాలయాలన్నింటినీ కూడా కమిటీలు వేసి వాటిని ఫాలో చేస్తూ ఉంటాం. దాదాపు ఒక అరవై దేవాలయాల వరకు ధూపదీప నైవేద్యాలు అందిస్తూ దత్తత తీసుకొని చేస్తున్నాము. మూడు వందల అరవై ఐదు రోజులు శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్టు అన్నదానం అనేది మాకు చాలా ముఖ్యమైనది. దాని ద్వారా వచ్చేటువంటి శక్తితో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయని చెప్పి మనసా వాచ కర్మణ నమ్ముతూ ప్రతిరోజు వేకువజామున నాలుగు గంటలకు వెళ్ళి ఆశ్రమంలో వంటలు తయారు చేసి నూట యాభై మందికి ప్రతిరోజు ఉదయం అన్న సంతర్పణ చేసి తర్వాత ఉద్యోగానికి పోతాం.
మళ్ళీ ఉద్యోగానికి అర్థమవుతుందా? ఉదయం లేచి అన్నదానం చేసి మళ్ళీ ఉద్యోగానికి, మళ్ళీ సంసారం.
బుచ్చిరెడ్డిపాలెంలో బుచ్చిరెడ్డిపాలెంలో ఒక పాస్టర్నే గర్వాపసి చేసాము. ఇది సోషల్ మీడియాలో చాలా విశ్వవ్యాప్తమైంది ఆ వీడియో కూడా.
నాన్న మనం చెప్పాలి నాన్న, చెప్పాలంటే సబ్జెక్ట్ ఉండాలి. వాళ్ళ దగ్గర ఏముందో వాళ్ళకి తెలియదు, మన దగ్గర ఏముందో మనకు తెలియదు. ఏం చెప్తావు నువ్వు? మీరేమో ఒక్కడు కూడా మూడు అధ్యాయుల పేర్లు చెప్పలేకపోయారు. వాడికి ఏం చెప్తారు నువ్వు? వాడి తప్పు అని చెప్పాలంటే వాడిది చదవాలి, మనది చదవాలి. మనం ఏది చదవబోయా?
ఇందాక గురూజీ భారతదేశంలో హిందువులు మెజారిటీగా ఉండాలని ఒక రెండు నిమిషాలు అందరినీ చెప్పమన్నారు.
అందువల్ల వాడు తప్పంటాడు.
అయితే నా దాకా అవకాశం రాకుండానే అది అక్కడ ఆగిపోయింది.
అలా అయిపోయింది.
భారతదేశంలో హిందువులు మెజారిటీగా లేకపోతే భారతదేశం ఈరోజు ఒక ఆఫ్రికా కంట్రీ లాగా తయారవుద్ది. ఆఫ్రికా కంట్రీలో భారతదేశంలో కన్నా ఎక్కువగా సారవంతమైనటువంటి భూములు ఉన్నాయి, అటవీ సంపద ఉంది, అన్ని వనరులు ఉన్నాయి. కానీ వాడికి తినడానికి తిండి లేదు. దానికి కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఎడారి మతాలు రెండు నిత్యం ఒకరినొకడు కొట్టుకోవడం ద్వారా వాడికి అభివృద్ధి అంటే ఏందో తెలియక కేవలం అంతర్కలహాలతో, అంతర్యుద్ధాలతో ఆ దేశం అలా పతనం అయిపోయి ఉంది. అదే భారతదేశం కను వస్తే ఇక్కడ హిందువులు మెజారిటీ పీపుల్గా ఉండడం వల్ల ఇక్కడ అందరినీ బతకండ్రా అని చెప్పి అవకాశం ఇచ్చారు. దాని ద్వారా ఇక్కడ ఏ విధమైనటువంటి వైషమ్యాలు, కల్మషాలు లేక అందరూ ఆనందంగా జీవిస్తున్నారు. ఒక్కసారి కానీ హిందువులు కానీ ఈ దేశంలో కానీ మైనారిటీలు అయితే ఈ భారతదేశం కూడా మరో ఆఫ్రికన్ దేశంగా మారుతుంది. కాబట్టి హిందువులు ఎప్పుడూ ఈ దేశంలో మెజారిటీ పీపుల్గానే ఉండాలి. వాళ్ళు కూడా ఉండొచ్చు, వాళ్ళు మనం ఏం తరిమేయాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు ఈ మన మన సంస్కృతిని, మన ధర్మాన్ని గౌరవిస్తూ ఈ దేశంలో ఉంటే ఎవరికీ అభ్యంతరం లేదు. అలాంటి వాతావరణం ఉండాలంటే మనం హిందువులు మెజారిటీగా ఉండాలి. మనమందరం దీనికోసం ఇందాక ఏం చేయాలి అని చెప్పారు గురూజీ.
గర్వాపసీలు చేయాలి,
వెనక్కి తీసుకురండి.
వెనక్కి తీసుకురావాలి.
మనము మనం ఎవరికీ వ్యతిరేకం కాదు. మనము వాళ్ళు మన మన వాళ్ళని మతం మారుస్తున్నారు, మనం మనం మన వాళ్ళని వెనక్కి తెస్తున్నాం. ఆ దోషం ఎలా అవుతుంది? వాడికి దోషం. కానీ మీ నాన్న ఎదవా మీ నాన్న ఎదవా అని వాడికి చెప్పి వాళ్ళ నాన్న వాడిని వాడి చేత తిట్టించారు. కాదురా, మీ నాన్న నీకు శుక్రశోణితాలు కలిస్తే నీకు శరీరం వచ్చిందిరా, మీ అమ్మ నీకు కడిగితేనే నువ్వు ఇలా అయ్యావురా, మీ అమ్మ నాన్న గొప్పోళ్ళరా, మాతృదేవోభవ పితృదేవోభవ అని వాడిని వెనక్కి తెస్తున్నాం మనం. కాబట్టి వినండి,
లౌకికవాదిగా ఉన్నటువంటి ప్రతి చోటని హిందుత్వవాదిగా గర్వాపసి చేయాలి. ఇది అత్యంత అవసరం. దానికన్నా కూడా ఇది చాలా ప్రధానమైనటువంటి విషయం. ఎందుకంటే నిత్యం మనం బస్సు బస్సులో పోతున్నప్పుడు ఒక పాస్టర్ ఏం చేస్తాడు తెలుసా? ఒక ఆటోలో కూర్చుంటే వాడికి తీట గజ్జి లాంటిది. యాక్చువల్గా మనకు కూడా అదే కావాలి, మన తీట కాదు, మన ధర్మాల గురించి బోధించాలి.
ధర్మం మన బాధ్యత.
ధర్మం అది.
వాడు ఆటోలో పక్కన కూర్చున్నా వాడితో ఒక పది నిమిషాలు మాట్లాడినా వాడు తీసుకొచ్చేటువంటి పాయింట్ వాడి విశ్వాసం గురించి మాట్లాడతాడు. ఇందాక స్వామి కూడా అట్టే చెప్పారు, మనం ఎక్కడికి పోయినా కానీ బొట్టేది అని అడగాలి. వాస్తవంగా ఇందాక మేము గుడికి అడిగి పోయినాం. యాక్చువల్గా స్వామీజీ ఉంటే రేపు వాడికి తీసుకెళ్ళాలనుకున్నాం. ఇందిరమ్మ కాలనీ అని చెప్పి ఒక దేవాలయం కట్టించారు స్వామి.
గ్రామ దేవతలు గ్రామ దేవతలను ప్రతిష్ఠించి.
అమ్మ గ్రామదేవత, దాదాపు నలభై గ్రామ దేవతల్ని ఈ దేవాలయంలో ఈ జిల్లాలో మనం ఏర్పాటు చేసాం.
చేసిన
ఆ దేవాలయం కేంద్రంగా సర్వీస్ చేస్తూ ఫస్ట్ సేవ చేయాలి. అటు కాకుండా మనం ఒక గిరిజనుల దగ్గరికి వెళ్ళేసి మీరు గిరిజనులు, మీరు ఆదివాసులు, ఈ దేశానికి మొట్టమొదటి సైంటిస్టులు మీరు అని చెప్పి వాడిని పొగిడితే వాళ్ళు ఎవరు ఆ పొగడతలకి మన దగ్గరికి ఏం రారు, గౌరవ స్వామి అంటారు. కానీ ముందు మనం సర్వీస్ చేయాలి. అక్కడ పిల్లలకి బాల సంస్కార కేంద్రాలు లాంటివి నిర్వహించాలి, లేకపోతే ఆ గుడికి ధూపదీప నైవేద్యాలు అందించాలి. అప్పుడు వాళ్ళు మనల్ని విశ్వసిస్తారు. మనల్ని విశ్వసించిన తర్వాత వాళ్ళలో మీ బంధువులు ఎవరన్నా కన్వర్ట్ అయి ఉన్నారా అని అడుగుతాను. ఫస్ట్ పాయింట్ నేను అడిగేది, మా చుట్టాలు ఉన్నారు, వాళ్ళని తీసుకొద్దాం అంటారు. వాళ్ళు రారు స్వామి, వాళ్ళు మమ్మల్ని ఎప్పటి నుంచో పిలుస్తున్నారు అంటారు. అలా చెప్పిన వాళ్ళందరినీ కనీసం ఒక్క కుటుంబాన్ని అయినా వెనక్కి తీసుకొచ్చినాం ఇప్పుడు దాకా. అంటే ప్రయత్నం అనేది మొట్టమొదటిగా వాళ్ళు అలా చెప్తారు, కానీ అలా చెప్పినా కూడా మనం ముందుకు పోతూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వెనక్కి వస్తారు. కాబట్టి మహాత్ముల ఆశీస్సులు మనందరి మీద.
ప్రయత్నం ప్రయత్నం ప్రయత్నం. మీరు మీరు ఆరు రకాల బలాలు కలిగి ఉంటేనే ఈ ధర్మం నిలబడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆరు బలాలు ఏమిటంటే శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, ఆర్థిక, సామాజిక, రాజకీయ. ఇప్పుడు ముద్దరామయ్య ఉన్నాడా కర్ణాటక? పదేళ్ల నుంచి, మీకు బాగా అర్థమైంది కదా, ముద్దరామయ్య కర్ణాటక సీఎం పదేళ్ల నుంచి వాడు మొన్నొచ్చాడు. పదేళ్ల నుంచి మీరు తీసుకున్న జీతం ఇచ్చేయాలి అని పూజారికి తాకీదు ఇచ్చాడు. గుళ్ళల్లో డబ్బులు ఐదు వందల కోట్లు తీసుకుని అందులో రెండు వందల కోట్లు క్రైస్తవులకి, రెండు వందల కోట్లు ముస్లింలకి ఇచ్చాడు. ఏముండబట్టి? ఒక దొంగ చేతిలో పవర్ ఉండబట్టి. ఇక్కడ అన్నయ్య కూడా గుళ్ళో డబ్బులు పట్టుకెళ్ళి పాస్టర్ల జీతాలు ఇచ్చేస్తున్నాడు. రేపు పొద్దున ఇంకోటి వచ్చినా గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోతాడు. ఎందువలన? మనం మన కాదు, ముస్లిం ముస్లింలా ఫీల్ అవుతున్నాడు, క్రిస్టియన్ క్రిస్టియన్లా ఫీల్ అవుతున్నాడు. మన దరిద్రుడు మాత్రం నేను కమ్మ, నేను రెడ్డి, నేను శెట్టి, మిగిలేది మట్టి.
అందుకని చెప్పండి, మా నాన్న కొట్టి వీపు తట్టి లేదా తిట్టి. ఎందుకంటే మన రాష్ట్రంలో ముఖ్యంగా ఈ రెండు తెలుగు రాష్ట్రం, మన రాష్ట్రంలో అసలు హిందువులు లేరు. కమ్మోళ్ళు, కాపోళ్ళు, రెడ్లు, బలిజలు, వాళ్ళు వీళ్ళు అందరూ అని కులాల వారీగానే ఫీల్ అవుతున్నాడు తప్ప, పార్టీ వారీ ఫీల్ అవుతున్నారు తప్ప, అరే నాకు ఈ ధర్మానికి ఎంత సంబంధం ఉంది. ఒక్కో జిల్లా తీసుకోండి, ఎంతమంది గొప్పలు పుట్టారండి. అన్నమయ్య అందరివాడా కొందరివాడా? కన్నప్ప అందరివాడా కొందరివాడా? నన్నయ్య అందరివాడా కొందరివాడా? నీకు నన్నయ్య ఎక్కలే, అన్నమయ్య ఎక్కలే, అన్నయ్య ఉంటే చాలు కదా. మనం ఫీల్ అవ్వాల్సింది ధర్మంతో ఏకత కలిగి ఉండాలి. ఎవడెవడైతే ఇప్పుడు బైబిల్ పట్టుకుని మన ధర్మాన్ని విమర్శిస్తున్నాడో వాడు మనకు పుట్టినోడేగా. వాడి ఇంటి పేరు లేకపోతే జీవించలేడు, సర్టిఫికేట్లో హిందూ లేకపోతే జీవించలేడు, సాంబశివ రాంబాబు రామకృష్ణ పేరు లేకపోతే జీవించలేడు. అందుకని మీరు మూడు పనులు చేయండి, ఎడ్యుకేట్, ఎడ్యుకేట్, ఎడ్యుకేట్. వాడిని చేయాలంటే మీరు కూడా అవ్వాలిగా. ఆ ప్రయత్నం చేయండి ఎక్కడికక్కడ, పిల్లలతో, పెద్దలతో, బంధువులతో, స్నేహితులతో. ప్లీజ్ మీరు కూడా మాట్లాడండి. హరే కృష్ణ. ఏ ఆ ప్రభు వెళ్తున్నారు, పిలు రాంబాడు నాన్న, అందరూ రండి, ప్రసాదాలు తీసుకోండి ప్లీజ్. నాన్న ఆ ప్రభు రమ్మ, నాన్న అందరు రండి. రెడ్డి రెడ్డి ఆ బంద్ చేసా ప్రభు, ఆ ప్రభు గారి ప్రసాదాలు, ప్రభు ఆ ప్రసాదాలు ఏమి పండ్లు ఇచ్చేయండి, అందరికి ఇచ్చేద్దాం.
ఆ గురూజీ.
రెడ్డి అది బంద్ చేసి.